Hello viewers, good evening. Welcome to our BCN channel. నేను మీ సోనియారావు. తెలుగులో సినిమాలు చేయలేదు, మనకు వచ్చిన డబ్బింగ్ సినిమాలో కూడా కాస్త పద్ధతిగా కనిపించంది. కానీ సోషల్ మీడియాలో మాత్రం అందాల ఆరబోత విషయంలో ఏమాత్రం హద్దులు పెట్టుకుని సుందరి మాళవిక మోహనన్. ఈ కేరళ కుట్టి అందం గురించి ఎంత చెప్పినా తక్కువే. డస్మీ లుక్లో ఈ భామ సోషల్ మీడియాలో పెట్టే ఫోటోలకు భలే స్పందన వస్తూ ఉంటుంది. లైక్లు, కామెంట్లు అబ్బో అలాంటి అందం ఇప్పుడు గన్ను పడతా అంటోంది. ఎస్, మీరు విన్నది కరెక్టే. ఆమె మనసులో మాటే అది. ఆమె చెప్పింది కూడా. హీరోయిన్లకు హీరోల మళ్ళీ డ్రీమ్ రోల్స్ ఉంటాయి. అలా హాట్ హీరోయిన్ మాళవిక మోహనన్కు ఓ డ్రీమ్ రోల్ ఉంది. అదే లేడీ గ్యాంగ్స్టర్ పాత్ర. గ్యాంగ్స్టర్ రోల్ పోషించాలని ఉంది. ఓ హీరోయిన్ గ్యాంగ్స్టర్గా కనిపిస్తే చూడటానికి బాగుంటుందని మాళవిక చెప్పుకొచ్చింది. అంతేకాకుండా తాను ఈ మధ్య యాక్షన్ సీక్వెన్స్ కోసం ట్రైనింగ్ కూడా తీసుకున్నానని, అందుకే లేడీ గ్యాంగ్స్టర్గా కనిపిస్తే బాగుంటుంది అనిపిస్తోందని మాళవిక చెప్పుకొచ్చింది. విక్రమ్ సినిమా తంగలాన్తో పాత్రకు కాస్త యాక్షన్ టచ్ కూడా ఉంది. ఈ క్రమంలో ఆ సీన్స్ చేస్తున్నప్పుడు లేడీ గ్యాంగ్స్టర్ పాత్ర మీద మోజు పెరిగిందని చెప్పొచ్చు. అంతేకాదు, మరికొన్ని అంశాల మీద కూడా మాళవిక మాట్లాడింది. ఆమెకు సోషల్ మీడియాలో తరచుగా ఎదురయ్యే పెళ్లి, హాట్ ఫోటోషూట్ల గురించి స్పందించింది. నా పెళ్లిపై మీకెందుకు అంత తొందర అని క్లియర్ కౌంటర్ వేయగా, హాట్ ఫోటోషూట్స్ ఎందుకు అని అడిగితే అలా కనిపించడం నాకు ఇష్టం అని సమాధానం ఇచ్చింది. ఇక మాళవిక సినిమాలు చూస్తే తెలుగులో ప్రభాస్ హీరోగా రాజా సాబ్లో నటిస్తోంది. ఇక విక్రమ్, తంగలాన్ ఎలాగా ఉంది. ఇవి కాకుండా మరికొన్ని సినిమాలు చర్చల దశలో ఉన్నాయట.
For more videos subscribe to BCN channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe BCN channel.
Please subscribe BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Srilekha. Please subscribe to BCN Channel.